సుందిళ్ళ పార్వతి బ్యారేజీని సందర్శించిన రాష్ట్ర నీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా మంథని మండలంలోని సిరిపురం వద్ద గోదావరి నదిపై కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన పార్వతి బ్యారేజీని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శుక్రవారం సందర్శించి పనులను పరిశీలించారు. హైదరాబాద్ నుండి హెలికాప్టర్లో బ్యారేజీ వద్దకు చేరుకున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి పెద్దపల్లి జిల్లా కలెక్టర్, అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. బ్యారేజీ కింది భాగంలో జరుగుతున్న పనులు పరిశీలించారు. అధికారులను జరుగుతున్న మరమ్మతుల పనుల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ మేడిగడ్డ బ్యారేజీ కృంగిపోయిన విషయాన్ని గత ప్రభుత్వం పట్టించుకోలేదని, పార్వతి, అన్నారం, మేడిగడ్డ బ్యారేజీలు చేయాల్సిన పనులు బాధ్యతలు ఆయా సంస్థలకు అప్పగించినట్లు మంత్రి తెలిపారు. వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకొని పనులు వేగవంతంగా పూర్తి చేయాలని ఆదేశించడం జరిగిందన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్న విధంగా తుమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్టు పూర్తి చేస్తామని ఆయన అన్నారు.
Gap between them and
గారు ఇచ్చింది సార్, ఎస్సీ గారు ఇచ్చినాము, అండ్ ఈ గారు కూడా చెప్పింది సార్.
ఏమీ జరగనట్టుగా గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు అసలు ఏమీ రిపేర్స్, రెక్టిఫికేషను, రెమెడియల్ మెజర్స్ ఏమీ మొదలు పెట్టలేదు.
కాన్సాబ్ లోగో పైకి కనబడుతుంది. పైకి పైకి కాన్సాబ్ కిందికి కనబడుతుంది.
మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశంలోనే డ్యామ్స్, బ్యారేజెస్కి అత్యంత నైపుణ్యం ఉన్న బాడీ, పార్లమెంట్లో చట్టం ప్రకారం ఏర్పాటు చేయబడ్డ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి ఈ పని అప్పచెప్పినాం.
సీనా మొబైల్ బాగా ముంగడు పెట్టారు సార్, దీపాలు కొంచెం కాన్సాబ్ లోగో కనబడుతుంది.
ఈ మూడు బ్యారేజెస్ కూడా పరిశీలన చేయండి, ఇది ఎంత నష్టం జరిగింది, ఏ విధంగా దానికి రిపేర్స్ చేయాలన్నా, ఇంకా దానికి ఏమన్నా మరి ఏ స్థాయిలో డ్యామేజ్ జరిగింది, ఏమేం టెస్టులు చేయించాలని చెప్పి కూడా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ భారతదేశంలోనే అత్యున్నత ఈ డ్యామ్స్ అండ్ బ్యారేజెస్లో నైపుణ్యం ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థ.
చిన్న పైకి
వాళ్ళు ఒక ఇంటరిమ్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటరిమ్ రిపోర్ట్ ప్రకారము మేడిగడ్డ బ్యారేజ్లో ఏం చేయాలనో, అన్నారం బ్యారేజ్లో ఏం చేయాలనో, సుందిల్ల బ్యారేజ్లో ఏం చేయాలనో వివిధ కార్యక్రమాలు వాళ్ళు లిస్ట్ అవుట్ చేశారు.
రంజిత్ లోగో కొంచెం లోగో మొత్తం కనిపిస్తుంది.
కొన్ని టెస్టులు కూడా వాళ్లే రాసిచ్చారు. ఎన్డిఎస్ఏ ఇచ్చిన ఇంటరిమ్ రిపోర్ట్ ప్రకారం ఈ మూడు బ్యారేజీల రక్షణ కొరకు, పునరుద్ధరణ కొరకు ఈ మూడు ఏజెన్సీల వాళ్ళకి పని అప్పచెప్పడం జరిగింది. ఈరోజు నేను నిన్నటి వరకు రాలేకపోయినా 2 నెలల నుంచి, ఎందుకంటే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటే మేము ఈ పర్యటించడం ఇది ఎలక్షన్ కమిషన్ పర్మిట్ చేయలేదు.
కనబడతలేదు.
ఈరోజు మొదటి రోజు కోడ్ ఆఫ్ కాండక్ట్ అయింది. ఈ మూడు బ్యారేజెస్ కూడా విజిట్ చేసి ఎన్డిఎస్ఏ చెప్పిన ఏదైతే ఇంటరిమ్ మెజర్స్ అవి యుద్ధ ప్రాతిపదిక పూర్తి చేయాలని చెప్పి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ శాఖ అధికారులకి కన్సర్న్ ఏజెన్సీస్ కూడా చెప్పడం జరుగుతుంది. వారు ఏంటంటే ఈ మొత్తం వ్యవహారంలో అన్ని విషయాలు ఎంక్వైరీ చేయడానికి Justice Ghosh Commission of Enquiry అని మాజీ సుప్రీంకోర్టు జడ్జి గారితో మా ప్రభుత్వమే ఆదేశించింది. దాని భాగంగా ఈరోజు సాయంత్రం అన్నారం, రేపు సుందిళ్ళ వారు కూడా విజిట్ చేయడం. తప్పనిసరిగా తమ్మిడిహెట్టి దగ్గర బ్యారేజ్ నిర్మాణం చేయడం మా ప్రభుత్వం, మా పార్టీ యొక్క మేనిఫెస్టోలో కూడా ఉంది. తప్పనిసరిగా ఆ ప్రాజెక్ట్ ఈ టర్మ్లో మేము కడతాం. Thank you very much.